నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE అబుదాబి బిగ్ టికెట్ లో మనం చూసుకుంటే సామాన్యులు సైతం కోటీశ్వరులు అవుతూ ఉన్నారు. తాజాగా అబుదాబి బిగ్ టికెట్ యొక్క రఫేల్ డ్రాలో 15 మిలియన్ల గ్రాండ్ ప్రైజ్ మనీని యుఏఈలోని ప్రవాసుడు రాజీవ్ ఆరికట్ గెలుచుకున్నాడు. ఆల్ ఐన్ నివాసి అయిన రాజీవ్ 260వ సిరీస్ లో తన యొక్క అదృష్టాన్ని పరీక్షించుకొని విజేతగా నిలిచాడు. అలాగే రాజీవ్ గారు మాట్లాడుతూ, నేను ఇప్పటికీ నమ్మలేకపోతూ ఉన్నాను, నాకు ఇది గొప్ప బహుమతి అని చెప్పి, నేను గెలుస్తానని చెప్పి ఎప్పుడూ ఊహించలేదు, ఇది నిజంగా ఒక కలలా ఉందని చెప్పేసి ఆయన సంతోషం వ్యక్తం చేశారు. తాను 3 సంవత్సరాల క్రితం మొదటి టికెట్ ను కొనుగోలు చేసినట్లు తెలిపారు. అలాగే రాజీవ్ గారికి భార్య మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతను ప్రస్తుతం ఆర్కిటెక్చర్ డ్రాఫ్ట్ మ్యాన్ గా పనిచేస్తూ ఉన్నారు. 15 మిలియన్ల దిరాంస్ గెలిచడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. నిజంగా నేను ఇంత డబ్బు గెలుస్తానని చెప్పి కలలో కూడా ఊహించలేదని చెప్పి, సామాన్యులను సైతం బిగ్ టికెట్ కోటీశ్వరులుగా చేస్తూ ఉందని చెప్పి ఆనందం వ్యక్తం చేశారు. అలాగే యుఏఈలో ఉన్న మన భారతీయులు మీరు అబుదాబి టికెట్ రఫేల్ డ్రాలో మీరు పాల్గొంటూ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.